కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ 22, 23 వార్డులకు సంబంధించి స్థానిక గాంధీనగర్లో బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు మాచుపల్లి లక్ష్మీదేవి ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ, మీ వార్డులలో కరెంటు మీటర్, వాటర్ ఫెసిలిటీ, రోడ్లు, మురికి కాలువలు మరియు మొదలైన మీ సమస్యలు నమోదు చేసుకోవాలని, అనంతరం శాఖాపరమైన విచారణ జరిపి అధికారులు మీరు నమోదు చేసిన సమస్యలను పరిష్కరించాలని ఆమె ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో గాంధీనగర్ సచివాలయ సిబ్బంది, మున్సిపల్ అధికారులు, వార్డు ప్రజలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
400 మంది పెన్షన్ ఇస్తున్నాం. ఎవరు లేని మీరే కదా ప్రజలు, మా ప్రజలు. మీకు కాకుండా 400 మంది ఎవరికి ఇస్తున్నాము?
లక్ష్మీదేవమ్మ నిలబడండి.
ఖచ్చితంగా మా కామన్ గా అందరూ చెప్తారు. మా ఇంటి స్థలాలు లేని వాళ్ళు, కరెంటు స్తంభాలు, పెన్షన్లు రాని వాళ్ళు, రోడ్లు లేని వాళ్ళు, అంటే ఇక్కడ లేని ఒక సమస్య పక్క వీధిలో ఉంది, రోడ్లు లేని వాళ్ళు, మంచినీళ్ళు అన్నారు. ఇప్పుడు ఈ వీధిలోనే మంచినీళ్ళు అన్నారు. కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మెరుగుపడింది మా బాగా. ఎందుకంటే వర్షాలు పడినాయి, కరెంటు బాగుంది, వర్షాలు పడినాయి, నీటి ఉంది. కావాల్సిందంట 4 గంటలకు వదులుతారంటే ఉండేది 24 గంటల్లో 18 మొత్తానికి వదిలేది మున్సిపాలిటీయే కదా. మీరు చెప్పండి, ఇప్పుడు 50 మంది భోజనాలు పిలిస్తే ఒకటేసారి భోజనాలు వడ్డించారు, ఒకరికి తర్వాత ఒకరే కదా, ఒక వీధి తర్వాత ఇంకో వీధి, ఒక వీధి తర్వాత ఇంకో వీధి, అట్లా ఒకేసారి అందరూ మాకు 10 గంటలకే కావాలా, మేల్కొన్నప్పుడే నీళ్లు కావాలంటే కాదమ్మా. ఉండేది 24 గంటలే, 18 మొత్తానికి వదలాల్సింది మున్సిపాలిటీ వాళ్ళే. 1 గంట వదులుతాను. అక్కడ పూసలవాడలు అయితే నైట్ మిడ్ నైట్ 1 గంట వదులుతారు. వాళ్ళే ఎవరు చెప్పుకోవాలి? మీకు తెల్లారుజాము మేలు, ఎందుకంటే రైతులు దాదాపు తెల్లారుజాము లేస్తారు, పట్టుకుంటారు. చాలా మంది ఎక్కడం లేదంటారు. ఇంకోటి, మోటార్లు పెడితే అందరూ మోటార్లు పెట్టి మన ఒక్కింటికి మోటార్ లేకపోతే నీళ్ళు ఎట్లా వస్తాయి మనకి? ఈ సమస్యలు మీకు కూడా తెలుసు. అయితే ఒకేసారి ఎత్తుకొని ప్రభుత్వం మాకేం చేయడంలే, మున్సిపాలిటీ ఏం చేయడంలే, ఏం లే. మీరు రండి, నిజంగా సమస్య ఉన్న వాళ్ళు రండి, దానికి పరిష్కారం మేము చెప్తాం. అంతేగాని మీకొక్కరిగా పరిష్కరించి అందరినీ సమస్యలు నెట్టేయడం అంటే మా వల్ల సాధ్యం కాదు.
ఇప్పుడు మీకు ఆయన చెప్పేది కాదమ్మా.